దొంగతనం చేసే దొంగలు ఎక్కడి నుంచో పైనుంచి ఊడిపడరు, లేదంటే వాళ్ళు డిఫరెంట్గా ఏమి ఉండరు. వాళ్ళకి ఎక్స్ట్రా రెండు చేతులు ఉండవు, రెండు కాళ్ళు, మూడు కళ్ళు ఇలా ఎక్స్ట్రా ఏమి ఉండవు. మనుషులే వాళ్ళు కూడా, మనలో వాళ్ళే మనుషులే దొంగలుగా మారుతారు. వాళ్ళకంటూ ప్రత్యేక డ్రెస్ కోడ్ కూడా ఏమి ఉండదు. వాళ్ళు రాత్రులు ఏదో డీజిల్ రాసుకొస్తారు, మొఖాలు కనపడకుండా మాస్కులు పెట్టుకుంటారు, క్యాప్లు పెట్టుకుంటారు, సీసీ కెమెరాలు చెక్కకుండా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ దేవుడి విషయంలో అందరూ సమానమే. నేను పరమ దేవుడి భక్తుడిని, నేను పరమ శివభక్తుడిని, నేను దొంగతనం చేసినా నన్ను శివుడు కాపాడతాడా అంటే పొరపాటే. ఆ శివుడే పట్టిస్తాడు. శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కొట్టదు అంటారు. అలాగని చెప్పి దొంగతనం చేసేసి ఇది శివాజ్ఞ అంటే కుదరదు. శివుడే నన్ను ఆజ్ఞాపించాడు దొంగతనం చేయమని అంటే సర్ది చెప్పుకుంటామంటే కుదరదు. అదే శివుడు మళ్ళీ పట్టిస్తాడు. ఇప్పుడు అదే జరిగింది. ఒక భక్తుడు అంటే భక్తి, అతను నిజంగా శివభక్తుడో కాదో తెలియదు కానీ ఎక్కువ పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటాడట. అలాగే ఎప్పుడు కంపల్సరీ ఎక్కడున్నా సరే శివాలయానికి అయితే వెళ్తూ ఉంటాడట. అలా వెళ్ళడమే అతను చేసిన హత్యలు నుంచి తప్పించుకోవాలి అని అనుకుంటే అదే ఆయన్ని పట్టించింది అనేది. ఇది ఎక్కడా జరగలేదు, ప్రకాశం జిల్లా మార్కాపురం దగ్గర జరిగింది. మార్కాపురంలో తాజాగా ఒక వ్యక్తి ఎర్రగొండపాలెం మండలం ఎల్లారెడ్డిపల్లికి చెందిన రేళ్ల శ్రీనుకు వేములకోట గ్రామానికి చెందిన కన్యసారి నారాయణమ్మ కుమార్తె సునీతతో వివాహం అయింది. భార్యపై అనుమానంతో తరచూ వేధింపులు గురి చేసేవాడట. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు మార్చి పద్నాలుగున వేములకోటలోని తన అత్తగారింట్లో ఉన్న భార్య సునీతను రోకల బండతో హత్య చేసి చంపేసి పరారయ్యాడు. పోలీసులు అరెస్ట్ చేసి జైలుకి పంపారు. బెయిల్ మీద బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత తన అత్త నారాయణమ్మను కూడా హతమార్చాలని నిర్ణయించుకొని జూన్ ముప్పైవ తేదీ రాత్రి వేములకోటలో తన ఇంట్లో నిద్రపోతున్నామను కత్తితో విచక్షణారహితంగా నరికి చంపి పారిపోయాడు. ఈ సంఘటన మీద కేసు నమోదు చేశారు. అంటే ఆ ముందు భార్యను చంపేశాడు, జైలుకి వెళ్ళాడు, మళ్ళీ బయటకు వచ్చి అత్తను చంపేశాడు. ఇక్కడే ట్విస్ట్. ఇక్కడ అయితే అతన్ని పట్టుకోవడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు పోలీసులు. తినే ఇతను ఏం చేస్తున్నాడు, సెల్ ఫోన్ కూడా తీసుకెళ్లేదంట. సెల్ ఫోన్ ఒక చోట వదిలేసి అతనికి పుణ్యక్షేత్రాలు తిరగడం అంటే ఇష్టమట. ప్రముఖ పుణ్యక్షేత్రాలన్నీ తిరగడం, అక్కడ ఒక రెండు మూడు రోజులు ఉండడం. అయితే ఎవరో చెప్తారు పోలీసులకి ఎక్కడికక్కడ పలానా చోట ఉన్నాడని చెప్పేటప్పటికి వీళ్ళు ఆ పుణ్యక్షేత్రం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోవడం. అలాగే ఆ పుణ్యక్షేత్రాల సమీపంలో ఏ హోటల్స్లోనే పనిచేయడం. కాకపోతే గ్రామంలో ఏం జరుగుతుంది అనేది వీళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారంటే వాళ్ళకి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు ఎవరో ఒకరు ఫోన్ ఇవ్వమని ఇంటికి ఫోన్ చేసుకోవాలని చెప్పాడు. ఆ ఫోన్ ద్వారా ఫోన్ చేసి ఇంట్లో ఏం జరిగింది, ఊర్లో ఏం జరుగుతుందని తెలుసుకునేవాడంట. తెలుసుకొని మళ్ళీ తను పనిచేయడు, పట్టుమని పది రోజులు కూడా ఎక్కడ పనిచేయడు. పోలీసులు అక్కడ ఉన్నాడని తెలుసుకొని పట్టుకునే లోపు అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతాడు. ఇలాగ పోలీసుల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు దాగి నీళ్ళు దాగిచ్చాడు. అయితే చివరికి ఎలా పట్టుపడ్డాడు అంటే ఇతనికి ఎక్కడున్నా సరే ఇతనికి ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళే అలవాటైతే ఉంది అని చెప్పి అందుకే ఇతను సీను షిరిడి, కాశీ, వేములవాడ, రామేశ్వరం, చెన్నై, పూణే ఇలాగ అన్ని చోట్ల తిరిగేశాడంట. ఇతను టీ టీ మాస్టర్, చాలా చోట్ల టీ మాస్టర్గా కూడా పనిచేశాడంట. హోటల్స్లో దోశ మాస్టర్గా కూడా పనిచేశాడట. ఎక్కడా పట్టుమని పది పది రోజులు ఉన్నాడు. పోలీసులు గాలిస్తున్నారు అని ఇతను గనక తెలిస్తే అతని కోసం పోలీసులు మాటేశారని తెలిసి అక్కడి నుంచి ఇమీడియట్గా ఎస్కేప్ అయిపోతాడు, మకా మార్చేస్తాడు. అయితే పోలీసులు ఇలా తిరుగుతూ తిరుగుతూ చివరికి అతని గురించి ఎవరైతే ఇతను వేరే ఫోన్ నుంచి ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తాడో వాళ్ళ ఫోన్ల మీద నిఘా పెట్టారట పోలీసులు. ఇతనికి ఎలాగా ఫోన్ లేదు కాబట్టి ఆ ఫోన్ల మీద నిఘా పెట్టి ఆ ఫోన్లకి ఇతను ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నాడో చూసి వాళ్ళ ఫోన్ల ద్వారా ట్రాక్ చేసి ఇతను ఎక్కడున్నాడో పట్టుకునే ప్రయత్నం చేసి చివరికి ఎక్కడున్నా సరే శివాలయానికైతే మాత్రం ఖచ్చితంగా వస్తాడు అని చెప్పి పోలీసులు శివాలయం దగ్గర మాటేసి కూర్చున్నారట. తిరుత్తని దగ్గర ఒక రకంగా అక్కడ శివాలయానికి వస్తాడని అనుకుంటే వచ్చాడు, కానీ త్రుటిలో తప్పించుకున్నాడట. అలాగే శ్రీశైలం నుంచి త్రిపురాంతకం వెళ్తున్నట్లుగా పోలీసులు కూడా గుర్తించారు. ఇందులో భాగంగా దేవరాజు గట్టు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద పోలీసులు మాటు వేసి కూర్చుంటే అక్కడి నుంచి శివాలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని అటు నుంచి అటు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుండగా అక్కడ అడ్డుకొని పట్టుకున్నారు. మొత్తానికి పోలీసులకి అయితే ఇంత కష్టపడినందుకు రివార్డులు లాగా వస్తాయి. కాకపోతే ఒక దొంగ, దొంగ ఏంటి, ఒక కిల్లర్ ఇతను, నేరగాడు, ఇద్దరిని చంపేశాడంటే అత్తగారిని భార్యని. అంటే ఓకే దైవత్వం ఉండొచ్చు, కాకపోతే దాన్ని అడ్డు పెట్టుకొని ఎన్ని రోజులు పోలీసులు ముప్పు తిప్పలు పెట్టి చివరికి ఎలా అంటోడైనా సరే పోలీసులు నిఘా పెడితే దొరక్క మానడు. ఇక్కడ ఓకే ఇందులో స్పెషల్గా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇలాంటి దొంగలు కూడా ఉంటారు. ఇలాగా పుణ్యక్షేత్రాల పేరుతో, దేవాలయాల పేరుతో తిరుగుతూ, ఇప్పుడు ఆధ్యాత్మికత ఉన్నాడంటే మంచోడు అనుకుంటారు ఎవరైనా, కానీ ఆ దేవాలయాలు పుణ్యక్షేత్రాల చుట్టూ తిరుగుతూ తనను తాను తప్పించుకునే ప్రయత్నం చేశాడు, ఎట్టకేలకు దొరికిపోయాడు.